హాయ్, ఇవి నా మార్క్స్. దీని మీద సైన్ పెట్టాలి ఇప్పుడు మా మమ్మీ. ఇప్పుడు దీన్ని మా మమ్మీ దగ్గరికి తీసుకెళ్తా. ఎన్ని చేసిద్దో, ఎంత చేసిద్దో చూడండి. మా
ఏంటి?
సైన్.
పేపర్లు వచ్చాయా?
ఎంత ఆనందమా!
ఎన్ని మార్క్స్ వచ్చాయి? ఫార్టీ ఫైవ్ ఇది. ఏంటి ఇది సబ్జెక్టు?
మ్యాథ్స్.
ఇది ముప్పై. ఇదేంటి?
ఫిజిక్స్.
కెమిస్ట్రీ?
కెమిస్ట్రీ ఇవ్వాల.
ఇవ్వలేదా? ఇది ఎన్ని మార్క్స్కి, అది ఎన్ని మార్క్స్కి?
మ్యాథ్స్ ఫిఫ్టీ, అది ఫార్టీ.
ఫార్టీకి మరి థర్టీనే వచ్చాయి. ఏంటి లడ్డు పెట్టించుకున్నావు?
గుడ్డు కావాలన్నా వేసి ఇచ్చారు.
ఆహా, సరే సరే సరే. రేపు మీ డాడీ వస్తారు, నీ గుడ్లు చూసి మీ డాడీ సైన్ చేస్తారు, ఓకేనా?
వద్దు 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 వద్దు.
మరి నేను సైన్ చేయంటే కొన్ని కండిషన్స్ అయితే ఊరుకో. మామూలుగా చెప్తే ఎవ్వరూ వినరు, పిల్లలు అస్సలు వినరు. కానీ ఇలాంటి సందర్భాలలో మన సిగ్నేచర్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం చెప్పినవన్నీ వింటారు. మరి మా హారిక నేను చెప్పింది వినిందా? నేనేమేమి కండిషన్స్ పెట్టాను, సైన్ నాతో చేయించుకుందా వాళ్ళ నాన్నగారితో చేయించుకుందా అనేది పార్ట్ టూలో చే చూడండి. మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుంది కదా. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.